హాయ్ ఫ్రెండ్స్, మీరు కనుక మా వీడియోని మొదటిసారిగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. అలా అయితే మీరు అందరికన్నా ముందుగా మా వీడియోస్ని చూడగలుగుతారు.
చాలా రోజులు ఆ శివకు ఫోన్ చేయక ఏడుండో ఏమో, ఒకసారి ఫోన్ అన్నా చేద్దాం, కలుస్తాడేమో.
హలో గిరి.
శివ సార్ ఎక్కడున్నారు? ఇంటి దగ్గరే ఎవరా?
ఆ, గిరి సార్ ఎక్కడుంటా, ఇంట్లోనే ఉన్నా. ఇక బయటికి వెళ్తే పోలీసు వాళ్ళు కొడుతురు, అందుకే ఎక్కడ పోలే ఇక.
వస్తున్నా ఇంటికి, కలుస్తావా?
ఆ, రా గిరి, నీకోసం వెయ్యి కళ్ళతోటి వెయిట్ చేస్తున్నా.
సరే వస్తున్నా, మరి ఇంటికి వస్తున్నా ఉండు. శివ హాయ్.
ఆ, హాయ్ గిరి, దా.
ఏం శివ సారు మొత్తం అసలు ఇంట్లోకి వెళ్ళి బయటికి వెళ్తలేవు, ఇంట్లోనేనా ఎప్పుడు?
ఇక్కడ గిరి, మొన్న ఇట్నే బయటికి వెళ్తే పోలీసు వాళ్ళు బాగా కొట్టిర్రు, ఇక ఇబ్బంది ఇబ్బంది అనిపిస్తుంది, ఇక అందుకే ఇంట్లోనే ఉంటుంది ఇక.
అందుకే శివ సార్ చెప్తే వినాలే, పోతివి చెప్తే వినకుండా పోతివి, ఈ వీపు పులుసు చేసుకొని వస్తుంది ఏముంది?
ఏమో పో గిరి, నీకు కామెడీ ఉంది, నీకు కూడా ఒకసారి అయితే తెలుస్తుంది.
నాకెందుకైతే శివ, నేను బయట తిరిగాను కదా. సరే కానీ అట్లా పొలాల కల్లా వెళ్ళేసి వద్దాం పద.
సరే పోదాం పా గిరి, నాకు కూడా బోర్ వస్తుంది.
సరే వెళ్దాం.
అరే చూడరా, చిన్నప్పటి నుంచి చూస్తున్న వాళ్ళిద్దరిని ఒక్కసారి కూడా గొడవ పడలేరా ఇంతవరకు అయితే నేను చూసినప్పటి నుంచి. చూద్దాం మరి వాళ్ళు ఎట్లా కలిసి తిరుగుతారో చూద్దాం మరి. మనం గిడ ఎప్పటి వరకు ఇట్లా ఉంటారు?
ఏ వాళ్ళు మంచి ఫ్రెండ్స్, వాళ్ళు చిన్నప్పటి నుంచి కలిసిమెలిసి తిరుగుతారు.
ఏ మనం కాదా? మనం తిరుగుతలేమా? మనం ఆడుకుంటలేమా?
అవుననుకో, మన ఫ్రెండ్షిప్ గాల్లో దీపం లాంటిది, ఎప్పుడు ఉంటుందో తెలియదు, ఎప్పుడు పోతుందో తెలియదు. నీకు కోపం వస్తే అంతే, నాకు కోపం వస్తే అంతే, కానీ వాళ్ళ ఫ్రెండ్షిప్ అలాంటిది కాదు.
కానీ మనం ఎన్నిసార్లు గొడవ పడ్డా మంచిగా కలుస్తున్నాం, తిరుగుతున్నాం. మనదే అసలైన ఫ్రెండ్షిప్. వాళ్ళేంద్రా ఎప్పుడు గొడవ పడరు, ఏం చేయరు, అదేం ఫ్రెండ్షిప్? వాళ్ళు ఎప్పుడు గొడవ పడకపోరా, నేనేం పెట్టకపోనా, చూస్తా వాళ్ళ సంగతి ఏందో చూస్తా.
మరి ఏం చేస్తావురా నాయన, వాళ్ళని జడగొట్టకు, అలాంటి పాపం చేతలు చేయకు.
ఏదేమైనా సరే ఎటు తిరిగి వాళ్ళిద్దరి మధ్య గొడవ పెట్టాల్సిందే.
నా మాట ఎప్పుడు విన్నావని నీ ఇష్టం వచ్చింది చేసుకో, నాకు సంబంధమే లేదు.
అయితేమే కానీ అలా అన్నీ కూర్చున్నట్టు వాళ్ళిద్దరు వాళ్ళ దగ్గర పోయి జర్షేపు టైం పాస్ చేద్దా పోందా.
పోందా.
ఏమన్నగారు బాగున్నారా? చాలా రోజుల తర్వాత కలిసినట్టుంది కదా, చాలా ఆనందంగా ఉర్రు. ఏం ఈ మధ్య మొత్తమే కనిపిస్తలేరు ఊర్లో.
ఆ, అవును బిఎస్, చాలా రోజుల తర్వాత కలిసాం కదా.
ఎట్లుర్రు, బావుర్రా?
ఏదో మీ దయ వల్ల బాగానే ఉన్న ఊర్లో అంత సమయం కొనసాగుతుంది.
ఏం చేస్తుర్రు ఇంటికాడ? కరోనా వచ్చింది
ఇంకేముంది, ఇంటి దగ్గర తినడం పడుకోవడం అయిపోతుంది.
ఏదైనా బిఎస్దే ఉంది మొత్తం.
అంతేనా ఇక?
మాదే మీరు చాలా ఆనందంగా కనిపిస్తారు, ఖుషిగా.
ఆ, ఏదో చాలా రోజుల తర్వాత కలిసినాం కదా.
ఏం అర్థమైతలేరు. ఏదో మీ ఆనందానికి గల కారణాలు ఏంటో నాకు కనిపించడం లేదు అసలు.
నువ్వు పరిచయం అయినావు, నువ్వు వచ్చినావు కదా. అది కుసోర్రి, ఎంతసేపు పడతారు కుసోరి.
కూర్చుంటాం కూర్చుంటాం ఏమైనా ఉన్నాయా ఏమైనా ఇట్లా?
ఏమేమి ఉన్నాయి ఇంకా? ఏమైనా ఉన్నాయా ఊర్లో విశేషాలు? ఎక్కడ పోతుర్రు ఏంది?
ఇంకా వీరు ఊరు విశేషాలు అంటే ఇంక ఏముంటాయి, బాగానే ఉన్నాయి.
ఒక్క నిమిషం. హలో, ఆ, అమ్మా రావాలనా? అర్జెంటా? ఆ, వస్తున్నా వస్తున్నా. సరే శివ, కొంచెం పని ఉంది, పోయేసి వస్తా.
అయ్యో పాపం, ఒంటరి అయిపోయారా? మేము కంపెనీ ఇవ్వమా? ఒంటరి అయిపోయినట్టుంది బాగా. అన్న నాదో డౌట్ అన్న, నేను చిన్నప్పటి నుంచి మిమ్మల్ని గమనిస్తున్నా, ఎందుకన్నా మీరు ఎప్పుడు గొడవ పడట్లేదు?
అదే మా ఫ్రెండ్షిప్ బిఎస్. ఇక మేము ప్రతిదీ అర్థం చేసుకొని ఇట్లా కలిసి ఉంటాం కాబట్టి ఇప్పటివరకు ఎలాంటి గొడవలు రాలే మా మధ్య.
నేను నమ్మనే నమ్మను, ఇది అసలు దోస్తానే కాదు. మీకు ఏది గట్టిగా తాకుడు తాకలేదు, తాకితే తెలుస్తుంది.
ఏదో అవసరం కోసం స్వార్థం కోసమే మీ ఫ్రెండ్షిప్, అంతకు మించి ఏం లేదు.
ఇప్పుడు తల్లిదండ్రులు ఏమో నా పిల్లలని అనుకుంటారు, అదే లవ్లో పడ్డవారు నా లవ్ అనుకుంటారు, అదే ఫ్రెండ్షిప్లో ఉన్న వాళ్ళు మన అని అనుకునే వాళ్ళే ఫ్రెండ్షిప్. అలాంటిదే మా ఫ్రెండ్షిప్ కూడా.
ఊకో శివ సార్, ఇలాంటి డైలాగులు సినిమాలో చూడడానికి, పుస్తకాల్లో రాసుకోవడానికి మాత్రమే పనికొస్తాయి. అవి రియల్ లైఫ్లో ఎలా సాధ్యమైతాయి? ఊకోండి శివ సార్, మీరు చెప్పమంటే బలగమ్మది చెప్తారు.
బిఎస్, ఫ్రెండ్షిప్ అంటే ఏందనుకుంటున్నావు అసలు? ఏ ఆపదలో ఉన్నా నేనున్నా అని ధైర్యం ఇచ్చేదే ఫ్రెండ్. ఇప్పుడు మనం మన తల్లిదండ్రులు అయితే మనల్ని ఒక్క మాట అన్నా కానీ మనం పడం. అదే మన ఫ్రెండ్ ఎన్ని తిట్టినా కానీ లైట్ తీసుకొని హ్యాపీగా మళ్ళీ తెల్లారా వాని దగ్గరికి పోతాం. అదే ఫ్రెండ్షిప్ అంటే.
ఏమో శివ సార్, నాకైతే ఇలాంటి పాట పైన నమ్మకం లేదు. మరి మీది నిజమైన స్నేహం అని మేము నమ్మాలంటే మీరు ఏమడిగినా అతను చేయాలి. అలా చేపిస్తా అంటే చెప్పండి, మేము కూడా నమ్ముతాం మీది నిజమైన స్నేహం అని. ఏమంటారు?
అవును, నువ్వేం చెప్తే అది చేస్తాడా?
ఏమంటారు మరి?
నువ్వు చెప్తే చేస్తే మేము ఒప్పుకుంటాం, నువ్వు నిజమైన ఫ్రెండ్షిప్ అని.
ఆ బిఎస్ నా కోసం ఖచ్చితంగా చేస్తాడు ఏదైనా ఏదంటే.
అబ్బా అంతుందా?
ఊకో శివ సార్, మళ్ళీ ఆయన కాదంటే మీరు బాధపడతారు.
ఇప్పుడు నీకేం కావాలో చెప్పు, ఇప్పుడు ఆయన తోటి తెప్పిస్తా నేను, నా కోసం ఏదైనా చేస్తాడు.
ఏమొద్దు కానీ రేపు ఇదే టయానికి పదివేలు తీసుకుని రామని, అట్టయితే మీది నిజమైన స్నేహం అని మేము నమ్ముతాం.
సరే, ఖచ్చి
ఏమంటారు?
అవును.
ఖచ్చితంగా తెస్తాడు, తెస్తాడు ఖచ్చితంగా.
ఓకేనా? ఏమైంది మరి పదివేలు తేమ చెప్పినవా? తేమని?
చెప్పిన ఫోన్ చేస్తున్నా. హలో గిరి, ఎక్కడున్నావు? తొందరగా ఇక్కడికి రా. తొందరగా.
ఏమైంది శివ, అంత అర్జెంటుగా రమ్మన్నా ఏమైంది?
ఏం లేదు గిరి, నాకు అవసరం ఉన్నాయి, నాకు పదివేలు కావాలి.
ఇప్పుడు అర్జెంటా?
అర్జెంటు.
ఇప్పటికిప్పుడు పదివేలు అంటే ఎడికెళ్ళలేదు సార్ శివ. అయినా నా సంగతి తెలుసు కదా నీకు, నా జాబ్ గురించి, నా లైఫ్ గురించి. పదివేలు అంటే నా వల్ల కాదు కదా.
చెప్పానా నేను చెప్పానా? ఇంతేరా
ఛీ, ఈ ఫ్రెండ్ కోసం గా మాత్రం చేయలేవా గిరి? ఏంది అసలు?
అరే నువ్వు అలా అనకరా, నా దగ్గర ఉంటే నేను ఇవ్వనారా? నా గురించి తెలుసు కదా నీకు.
చెప్పాను కదా అన్న, నేను చెప్పాను కదా, మీ మధ్యలో ఉంది జస్ట్ ఫ్రెండ్షిప్ మాత్రమే, అంతకు మించి ఏదీ లేదు. కానీ మీరు ఏదో అంతకంటే ఎక్కువ ఊహించుకుంటారు అంతే.
ఏం మాట్లాడుతున్నావు? మా ఫ్రెండ్షిప్ గురించి ఏం తెలుసు అని మాట్లాడుతున్నావు నీకు? నీకేం తెలుసు మా ఫ్రెండ్షిప్ గురించి?
అవును గిరి, వాళ్ళు మాట్లాడిన దాంట్లో ఏం తప్పు లేదు, వాళ్ళు చెప్పిందే నిజం. మన ఫ్రెండ్షిప్కి ఏం అర్థం లేదు.
అరే నువ్వు అట్లా అనకరా, నీకోసం ఏమైనా చేస్తారా నేను.
బా పంచి డైలాగులు వద్దు, వినడానికి చాలా బాగానే ఉంటాయి కానీ అవి పాటించడానికి వర్కౌట్ కాదు. అంత కావాలంటే ఈ సీజన్ తాగుతావా మరి చెప్పు.
శివ చూడురా ఏం చెప్తుండో ఒకసారి చూడు. అది తాగితేనే మన ఫ్రెండ్షిప్ ఉన్నట్ట లేకపోతే లేనట్ట చెప్పు. నువ్వు తాగమంటే చెప్పు, నేను ఇప్పుడే తాగేస్తా. ఏం మాట్లాడవేంది శివ? నీ కోసం కాకుండా మన ఫ్రెండ్షిప్ కోసమైనా తాగుతా. కడివు
కొంపదీసి తాగుతాడంటావా?
మన ఫ్రెండ్షిప్ని నిరూపించుకోమన్నా. నీకోసం నా ప్రాణాలైనా ఇస్తారా? నువ్వు నా ప్రాణం రా, నువ్వు నా ఫ్రెండు రా.
ప్రేమలో స్వార్థం ఉంటుందేమో కానీ స్నేహంలో ఉండదురా. కులం, మతం, జాతి, వర్ణ విభేదాలు చూసేది బంధాలురా. ఫ్రెండ్లో అలాంటివి ఏమి ఉండవురా. ఫ్రెండ్షిప్ అంటే నిజాయితీగా ఉంటుందిరా. నువ్వు నా ప్రాణం రా.
గిరి, ఎంత పొరపాటు చేసిన గిరి, వాళ్ళ మాటలు నమ్మి ఫ్రెండ్ని దూరం చేసుకోలేను. నన్ను క్షమించు గిరి, నా సాయం సారీ. పా గిరి, వెళ్దాం, హాస్పిటల్కి వెళ్దాం. లే గిరి.
వద్దురా, మన ఫ్రెండ్షిప్ అంటే.
ఎలా ఉంది గిరి ఆరోగ్యం?
పర్లేదు, మంచిగానే ఉంది.
గిరి, నన్ను క్షమించు గిరి. నిన్న ఎవరో చెప్పిన మాటలు ఏదో అనుకొని నిన్ను అనవసరంగా అపార్థం చేసుకున్నా. నేను ఏదో వాళ్ళు చెప్పినందుకు ఎన్నో విధాలుగా నిన్ను ఇబ్బంది పెట్టినా, కానీ నువ్వు నీ కన్న వాళ్ళు సైతం లెక్క చేయకుండా నా కోసం నీ ప్రాణాలు సైతం ఇద్దాం అనుకున్నావు గిరి.
అరే నువ్వంత ఫీల్ ఏం అవ్వకరా. ఫ్రెండ్షిప్ అంటే అట్నే ఉంటుంది. తల్లిదండ్రుల ప్రేమలో ఒక అర్థం ఉంటుంది, మన రిలేటివ్స్లో ఒక అర్థం ఉంటుంది. ఫ్రెండ్షిప్లోనే రా అసలైన అర్థం ఉండేది. నువ్వేం ఫీల్ అవ్వకు, ఓకే?
స్నేహానికన్న మిన్న లోకాన లేదురా కడదా.
Hi friends, welcome to My Idea Works. So ఈరోజు కొత్తగా ఫీల్ తోటి ఫ్రెండ్షిప్ మీద ఒకటి చిన్నది షార్ట్ ఫిల్మ్ చేసినాం. సో దీన్ని ఖచ్చితంగా చూడండి. ఏదన్నా తప్పులు గిట్ట ఉంటే కామెంట్ సెక్షన్లో రాయండి. సో ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకురి. ఈ స్టోరీ మొత్తం రాసింది ఈయననే గిరి, అర్థం ఆయనే గిరి మొత్తం రాసిండు దగ్గరుండి.
వద్దనా, అదొద్దు.
సో కాబట్టి ఆయన ఫస్ట్ టైం ఒక మంచి ఎఫర్ట్ పెట్టిండు కాబట్టి దీన్ని కూడా సపోర్ట్ అనేది చేయండి.
హాయ్ ఫ్రెండ్స్, మీకు కనుక మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. పక్కనే ఉన్న గంట బటన్ గట్టిగా నొక్కండి, ఓకేనా?